ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా అనేక యాగాలు చేస్తూ ఉంటారు, యజ్ఞాలు చేస్తూ ఉంటారు. నేను మీకు విజయం కోసము కొన్ని మంత్రాలతో హోమం చేయమని చెప్పాను. ఆ విధంగా హోమం చేస్తారు. చేస్తే మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. మనకి మన స్టూడెంట్ శ్రీనివాస్ రెడ్డి అని, విక్రమాదిత్యతో పేరుతో పిలువబడే శ్రీనివాస్ రెడ్డి సౌర మహాయాగం చేపట్టాడు. ఆయన ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ ఇచ్చాడు, అది చూద్దాము.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ని. ఆశ్వీజమాసం శరదృతు, దేవీ నవరాత్రులు శరన్నవరాత్రులుగా జరుపుకునేటువంటి ఈ శుభ సమయంలో వైదిక విధానాన్ని అనుసరించి వేదం చెప్పిన విధంగా శక్తి పంచాయతన సహిత మహాసౌర శక్తి యాగం 22 సెప్టెంబర్ 2025 నుంచి 6-10 అక్టోబర్ 2025 వరకు పక్షం రోజుల పాటు, అంటే 15 రోజుల పాటు అత్యంత ప్రమాణాలతో, వైదిక ప్రమాణాలతో ఈ యాగం నిర్వహించబడుతుంది. నా స్వగ్రామం అనపర్తిలో, వెంకటరత్నాపురం, తూర్పుగోదావరి. సన్ స్పిరిచువల్ సొసైటీ ప్రధాన కార్యాలయం నా తల్లిదండ్రుల ఆశీస్సులతో, గురువుల ఆశీస్సులతో Vedas world university Venkata Chaganti గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాను. చుట్టుపక్కల దగ్గర గ్రామస్తులు, నా శ్రేయోభిలాషులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాన్ని, విజయం కోసం చేసేటువంటి ఈ విజయదశమి శరన్నవరాత్రి శక్తి మహాయాగంలో పాలు పంచుకోవాలని, ఆశీర్వాదాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ ఆహ్వానాన్ని తెలుపుతూ సెలవు.
చూశారు కదండి, ఆయన ప్లేస్ కూడా చెప్పారు. మీకు వీలైతే అందరూ వెళ్ళండి, అలానే మీరు కూడా ఆ యాగంలో పాల్గొనండి. ఇకపోతే అక్కిన ప్రగడ రాఘవేంద్ర అని యూకేలో ఉంటాడు. అతను జ్యోతిష్ శాస్త్రం మీద పట్టు సంపాదించాడు మన యూనివర్సిటీ ద్వారా. అలానే అతను అనేక యజ్ఞాలు చేయించాడు. దానిలో భాగంగా మన రీసెంట్గా తిరుపతిలోను కాశీలో కూడా చేశాడు. అది మన పురోహితులు నరసింహ శర్మ గారు, ఆయన ఋత్విగ్గా ఉండి యాగం నిర్వహించారు. ఇప్పుడు ప్రస్తుతం దసరా సమయంలో ఆయన యూకేలో ఉన్నాడు కాబట్టి ఆయన చేయలేకపోతున్నాడు. కానీ నరసింహ శర్మ గారిని చిన్న విధంగా అన్నా సరే ప్రతిరోజు హోమం చేయమని చెప్పాడు. ఆ క్లిప్పింగ్లో మీకు చూపిస్తాను. మొదటి రోజు హోమం మనం అగ్నిరేఖ అక్షరేణ ఈ మంత్రంతో ఎలా చేశారో చూడండి, ఏ పదార్థాలు వాడారో. చిన్న యజ్ఞకుండం ఏర్పాటు చేసుకున్నారు, దీపము అది, తర్వాత ఆచమన పాత్ర అన్ని ఏర్పాటు చేసుకున్నారు. మెటీరియల్స్ అన్ని పక్కన ఇట్లా ప్యాక్ చేసి పెట్టుకున్నారు అనమాట. మీరు కూడా ముందరే హోమం చేసే ముందర ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేసి పెట్టుకుంటే మీకు కావాల్సినవన్నీ కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు అనమాట. చక్కగా ఈ పదార్థాలన్నింటినీ వారు ఒక ప్లేట్లో పళ్ళెంలో వేసుకొని కలుపుకొని చక్కటి చిన్న చిన్న ముద్దలు కూడా చేసుకున్నారు. అవన్నీ చూపిస్తారు తర్వాత. సో మొట్టమొదట ఎలా తెచ్చుకున్నాను, ప్యాకెట్లు ఎలా పెట్టుకున్నాను చెప్తున్నారు.
ద్రవ్యామవస్థీర్యా హోమద్రవ్యం ద్రవదాయా అభిగార్యా. ఓం అగ్నిరేఖాక్షరేణ ముదజయతో తముజ్జేషం స్వాహా స్వాహా. అగ్నయ ఇదన్న మమ. అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయతు తముజ్జేషం స్వాహా. ఇదన్న మమ. ద్రవ్యామపస్థీర్యా హోమద్రవ్యం ద్రవదాయ అభిగార్యా. ఓం అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయతు తముజ్జేషం స్వాహా. అగ్నయ ఇదం నమమ. ఓం అగ్నౌ దోతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృదగ్గు స్వాహా. అగ్నయ ఇదం నమమ. పునః ద్రవ్యామపస్థీర్యా హోమద్రవ్యం ద్వరవదాయ అభిగార్యా. అక్షరేణ ప్రాణముదజయత్తముజ్జ శం స్వాహా. అగ్నయ ఇదం మమ. ఓం అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయత్తముజ్జ శం స్వాహా. అగ్నయ ఇదం మమ. ఓం అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయత్తముజ్జ శం స్వాహా. అగ్నయ ఇదం మమ. అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయత్తముజ్జేశం స్వాహా. అగ్నయ ఇదం మమ. ఓం అగ్నిరేఖాక్షరేణ ప్రాణముదజయత్తముజ్జేశం తముజ్జేషం స్వాహా. అగ్నయ ఇదన్న మమ. ఓం అగ్నిరేఖా. ఓం అగ్నౌ దోతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృదగ్గు స్వాహా. అగ్నయ ఇదం నమః. పునః ద్రవ్యామపస్థీర్య హోమద్రవ్యం ద్విరపదాయ అభిగార్య. ద్రవ్యామపస్థీర్య హోమద్రవ్యం ద్విరపదాయ అభిగార్య. ఓం అగ్నిరేకాక్షరేణ ముదజయతో తముజ్జేషం స్వాహా స్వాహా. అగ్నయ ఇదం నమః.
సో మొదటి రోజు అలా హోమం చేశారు. మీరు కూడా అంత చిన్న యజ్ఞకుండం పెట్టుకొని చేసేసుకోవచ్చు. సో అందరూ కూడా యాక్చువల్గా నరసింహ శర్మ గారు అంత చిన్న యజ్ఞకుండలో చేశారంటే నమ్మలేకపోతున్నా. ఆయన పెద్ద పెద్ద యజ్ఞకుండాలు అన్నీ పెద్ద సైజువే ఉంటాయి, ఎందుకంటే అన్నీ మహామహాయజ్ఞాలే ఉంటాయి. కానీ యజమాని అక్కడ ఉండడం మూలంగా, ఆయన రాలేకపోవడం మూలంగా ఈ విధంగా చేయవలసి వస్తుంది. అయినను కానీ ఆయన ఒక పద్ధతి ప్రకారం అన్నీ ఉంటాయి. సో పదార్థాలన్నీ చూశారు కదా, ఆ పదార్థాలని కలెక్ట్ చేసుకోవడం, అవన్నీ ఔషధయుక్తమైన గుళికలన్నీ తయారు చేసి పెట్టుకుంటాడు ముందు రోజునే. నెయ్యితో, తర్వాత సుగంధ ద్రవ్యాలతో వాటితో కలిపి చేస్తారు. చేసి తీపి పదార్థాలతో కూడా కలిపి చేసుకొని ఆ హోమంలో హోమద్రవ్యాలుగా వాడతారనమాట. ఇలా 108 సార్లు ఆ అగ్ని ఏకాక్షరేణ మంత్రంతో హోమం చేశారు. అలానే రెండో రోజు కూడా రెండో మంత్రంతో ఎలా చేశారో చూద్దాం.
అశ్విభ్యామిదన్న మమ. అశ్వినోద్యక్షరేణ ద్విపదో మనుష్యానుదయతాం తానుద్య స్వాహా. అశ్విభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో ఉదజయతాం తానుజ్యేశం స్వాహా.
అశ్విభ్యామిదన్న మమ.
ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో మనుష్యానుదయతాం తానుద్యే స్వాహా. అశ్విభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో మనుష్యానుదయతాం జేశం స్వాహా. అగ్నయ అశ్వభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో తానుజ్యేశం స్వాహా.
అశ్విభ్యామిదన్న మమ.
ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో మనుష్యానుదయతాం తానుజ్యే స్వాహా. అగ్నయ ఓం అశ్వినోద్యక్షరేణ ద్విపదో మనుష్యానుదయతాం తానుజ్యేశం స్వాహా.
మమ.
అశ్వభ్యామిదన్న మమ.
అక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యే అశ్విభ్యామిదన్న మమ. అశ్వినోద్యక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యే స్వాహా. అశ్విభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ జపదో ఉదజయతాం తానుజ్యేశం స్వాహా.
అశ్విభ్యామిదన్న మమ.
ఓం అశ్వినోద్యక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యే స్వాహా. అశ్వభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ జపదో మనుష్యానుదయతాం జేశం స్వాహా. అగ్నయ అశ్వభ్యామిదన్న మమ. ఓం అశ్వినోద్యక్షరేణ జపదో తానుజ్యేశం స్వాహా.
మనుష్యానుదయతాం అశ్విభ్యామిదన్న మమ.
ఓం అశ్వినోద్యక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యే స్వాహా. అగ్నయ ఓం అశ్వినోద్యక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యేశం స్వాహా.
అశ్విభ్యామిదన్న మమ.
అశ్వభ్యామిదన్న మమ.
ఓం అశ్వినో
అక్షరేణ జపదో మనుష్యానుదయతాం తానుజ్యే.
చూశారు కదండి రెండో రోజును కూడా. సో ఇలా మీరు ప్రతిరోజు మీకు 4 మంత్రాలు ఇచ్చాను. 4 మంత్రాలతో ఇలా చేసుకోవాలి. చాలా సింపుల్. యజ్ఞకుండం ఏర్పాటు చేసుకోవటము, సమిధలు ఏర్పాటు చేసుకోవటము, మెటీరియల్ ఏర్పాటు చేసుకోవటము, హోమం చేసేయటమే. ఎంతసేపు, ఒక్కొక్క లైనే కదా, పెద్ద కష్టమేం కాదు. మీరు అలా చేయటం మూలంగా విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. సో ప్రయత్నం చేస్తారు కదా. అలానే మూడో రోజు, నాలుగో రోజు కూడా మంత్రాలు ఇచ్చాను నేను. అవి రేపు ఎల్లుండి జరుగుతాయి. ఆ తర్వాత 5, 6, 7, 8, 9, 10 కూడా ఇస్తాను నేను. వాటిని కూడా చేసుకొని మీరు విజయం సాధించవచ్చు. విజయదశమి కల్లా మీకు మీరు అనుకున్న కార్యం నెరవేరుతుందని నేను భావిస్తాను. సో మీరందరూ కూడా యజ్ఞము అన్నది కంపల్సరీగా చేయండి. అలానే మనకి అనేక మంది విశాఖపట్నం దగ్గర కూడా తిరుమలరావు గారు ఉన్నారు. ఆయన అక్కడ ఆదివాసీల చేత హోమం చేయించాడు. ఆదివాసీలు హోమం చేస్తున్నారు. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను ప్రజెంట్ చేస్తాను. సో ప్రస్తుతం ఏంటంటే మీరు ఈ దసరా సందర్భంగా కనీసం ఈ హోమం జరుగుతున్నది, ఆ మంత్రాలు వినండి, మాటి మాటికి వినండి. సో that 108 సార్లు వినటం మూలంగా మీకు ఆ మంత్రశక్తి వచ్చే ప్రభావం ఉంటుందన్నమాట. ప్రయత్నం చేయండి. సో అందులో నరసింహ శర్మ గారు, ఆయన యజుర్వేద పండితులు, బ్రహ్మాండమైన యాగాలు చేశాడు ఆయన. ఆయన ప్రవర్గ్య కూడా చేసి అసలు ఆశ్చర్యపరిచాడు జనాల్ని. సో నరసింహ శర్మ గారు అద్భుతమైన ఋత్విజుడు. ఆయన చాలా దీక్షగా, పట్టుదలగా, నిష్ఠగా చేస్తారు. విశాఖపట్నంలో ఉంటారు. సో ఆయన్ని కలవండి మీరు ఏదైనా అవసరమైతే కనుక. మంచి హోమాలు యజ్ఞాలు చేస్తారు. ఆయనకి అనేక విద్యల్లో ప్రవేశం ఉంది ఈ యజ్ఞంలో. సో దాన్ని మీరు ప్రత్యక్షంగా చూసుంటారు. నేను రాజమండ్రిలోను, తర్వాత జగ్గాయపేటలోను ఇలాంటి ప్లేస్లో ఆయన చేత చేయించాము హోమాలు, విశాఖపట్నంలో చేయించాము. సో ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి జరిపించారు. ఆయన ఒక పద్ధతిగా, నిష్ఠగా, ఏ సమయం అంటే ఆ సమయానికి అగ్ని ఆదానం చేసి బ్రహ్మాండంగా హోమం చేస్తారు. ఆయన్ని కలవండి మీకు ఏదైనా ఉంటే కనుక. సో మీకు ఏమైనా అవసరాలు ఉంటే విశాఖపట్నం చుట్టుపక్కల ఉంటే కనుక శ్రీ నరసింహ శర్మ గారిని కలిస్తే మీకు అన్ని విధాలుగా మీ యొక్క ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. అలానే రేపు ఎల్లుండి కూడా వారు ఇచ్చే వీడియోని తీసుకొని మీకు నేను ప్రజెంట్ చేస్తానండి. ఉంటానండి. ఓం.